గ్రామ స్థాయి నుంచి పేదల కష్టాలను గుర్తించి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసి సంక్షేమ పథకాలకు నిర్వచనంగా దేశానికే జగన్మోహన్ రెడ్డి ఆదర్శంగా నిలిచాడని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆదివారం దామరమడుగులో వైఎస్ జగన్ జన్మదిన వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేకును కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈవీఎంలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలను గాలికి వదిలేసి సంపాదనే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. త్వరలో జమిలీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని, ఎప్పుడు ఎన్నికలు నిర్వహించినా జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవుతారని అన్నారు.
మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం మన రాష్ట్రంలోనే కాకుండా అటు తెలంగాణలోను, కర్ణాటకలోను, తమిళనాడులోను అన్ని స్టేట్స్లో చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు ఒక నిర్వచనం. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఎవ్వరు కూడా గ్రామ స్థాయిలో పేదల మనస్సు తెలుసుకుని అనేక సంక్షేమ పథకాలు చేపట్టి భారతదేశానికే ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కనీవిని ఎరుగని రీతిలో ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల మనసుల్లో సువర్ణాక్షరాలతో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని సంక్షేమ పథకాలు చేపట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకే ఒక్క మాట చెప్పాడు: ఎలక్షన్లప్పుడే రాజకీయాలు, పార్టీలు, ఎలక్షన్స్ తర్వాత ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో అతను పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినా నేను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంత మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, మంచి మనసున్న మహారాజు. నిత్యం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీలు అన్నాడే కానీ ఎక్కడా కూడా వివక్ష చూపకుండా పేదలందరూ బాగుండాలని, ప్రతి కుటుంబం లబ్ధి పొందే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన గొప్ప మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒక ప్రభుత్వం వచ్చింది మన రాష్ట్రంలో. ప్రజలు ఓట్లేస్తే రాలేదు, ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 18 నెలలు దాటుతా ఉంది వచ్చి.
గ్రామ స్థాయిలో సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు, పేదలను పలకరించే వాళ్ళు లేరు. పూర్తిగా రాష్ట్రాన్ని గాలి కుదిలేశారు. గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఏ విధంగా ఉండాలి అని చేసి చూపించాడు. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం, ఆర్బీకేలు తీసుకొచ్చాం, విలేజ్ క్లినిక్లు తీసుకొచ్చాం. అన్ని కార్యక్రమాలు వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది, పార్టీ క్యాడరు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేసు, మంత్రులు అందరూ కూడా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పాటుపడ్డాం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈ రోజంతా నియోజకవర్గాలు గాలి కొదిలేసి ఎమ్మెల్యేలు, మంత్రులు సంపాదనలో పడిపోయినారు. చివరకు ఆయన చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ బాబు అందరూ కూడా డబ్బు యావ తప్పించి ఇంకొకటి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు బాగుండాలి అని సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో చేపట్టాడు. విరుద్ధంగా ఈ ప్రభుత్వం డబ్బుంటే చాలు అని కోట్లకు పడగలెత్తి పేద ప్రజలను ఈరోజు గాలి కొదిలేశారు. ఈరోజు ప్రజలు బాధపడతా ఉన్నారు. జరిగిన మోసం గుర్తించారు. మేము ఓట్లేసాం జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఓట్లు ఎక్కడికి పోయినాయని అడుగుతున్నారు ప్రతి గ్రామంలో. ఈవీఎంలు గెలిపించాయి చంద్రబాబు నాయుడు ఒక పార్టీ సహకారంతో. దాంతో అధికారంలోకి వచ్చి ప్రజలతో నాకేం పని ఉంది, పేదలతో నాకేం పని ఉంది, నా చుట్టూ కోటీశ్వర్లు ఉన్నారు, మేము బాగుపడితే బాగుండు, మేము కోట్లు సంపాదించుకుంటే సరిపోతుందనే ఉద్దేశంతో ఈ 18 నెలలు కూడా కాలయాపన చేసేశారు. ప్రజలు బాధపడతా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని వచ్చే అవకాశం ఉంది. జమిలీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. భారతదేశంలోనే జమిలీ ఎలక్షన్స్ పెట్టాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్స్లో రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ఆయన నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు అంతకుముందు ఏ విధంగా జరిగాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో అన్నీ కూడా కొనసాగిస్తాం. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ప్రజల ఆశీర్వాదంతో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఈ రాష్ట్రంలో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి పేదల పక్షాన నిలబడి ఆయన ఆరోగ్యం అంతా కూడా బాగుండే విధంగా ముక్కోటి దేవతలను కోరుకుంటున్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ 3 డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers.
ఏదైనా ఒకటి కొనండి, అదే విలువగల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే ఐదు dress materials, men's branded readymades pi buy one get 20%, buy two get one, buy two get two offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.